Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఒకటవ తేదీ పన్నెండు నెల మరి డిసెంబర్ నెలకు స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం మార్కెట్ వివరాలకు వెళితే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కార్డు కనిపిస్తున్నాయి మనకు. అయినా కాడివే రెండు కూడా ఆర్ఆర్లో ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆరు బల్ల
మరి ఆర్ఆర్ పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై రెండు.
నైంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి, గిలాలకి?
సేద్యానికి బాబోతుంది.
ఈ కాడితో పాటు ఇవి మీవేనా? కిలారి ఇవి. ఇవేం చెప్పినారు రేటు?
అవే డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నమస్తేనా అన్న, బాగున్నా బాగున్నా? ఎక్కడి నుంచి వచ్చానా మీరు?
కందనాతి.
మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. Eight seven nine double zero three six two four six.
Nine double zero three six two four six.
Friends, అలా అనా అడివా రెండు కూడా ఒకటి ఆరు పళ్ళలో కానీ ఒకటి కడపళ్ళలో ఉన్నాయట. రేట్ ఏం చెప్తున్నారు? ఒకటి పదహైదు, one lakh fifteen thousand plus. మరి లక్ష పదహైదు వేలకు వచ్చాయి. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు వచ్చిన.
మూడు జతలు వచ్చాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి. అవునా? అదే అదే. ఏం చెప్పినారా కాడి?
తొంభై ఐదు చెప్పు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాను. ఈ జత పుట్టు ఆ జత మీవే కదా? ఇంకో జత ఎక్కడ ఉన్నాయి? ఎర్రవే. రైట్. భరోసా బాగా అవి కూడా.
అన్ని కట్ చూసుకొని పట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఎస్ నాగలప్ప.
మన ఎస్నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఫ్రెండ్స్, మరి ఈ జత ఉన్నాయి చూస్తున్నాను నడిపించి వీటిని. వస్తాను ఒక నిమిషం. ఫ్రెండ్స్, మరి కొత్త ఫోను కొత్త కెమెరా కొంచెం క్లారిటీ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి మన రైతు రైతు సోదరులు తెలియజేస్తున్నారని. మన
ఒకటి పదహైదు
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పడాలి మళ్ళీ.
కడపళ్ళలో ఉన్నాయి. లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇంతకుముందు రెండు జతలు కానీ ఈ జత కానీ ఏ జత నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఇది ఆరు ఉంది, అన్నేసి.
ఒకటి ఆరు ఉంది, ఒకటి అనేసింది. ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న.
భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది.
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది.
ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఎనభై నాలుగు.
లాస్ట్ ఎనభై నాలుగు.
డెబ్బై ఆరు చెప్పాను.
సెవెంటీ సిక్స్ థౌజండ్, డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయి కదనా?
పొలగలు.
దేనికి?
బరాస్ బాగా.
ఏ పని కన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల్ల.
నెంబర్ చెప్పండి.
కడివెల్లనా.
నెంబర్ నెంబర్ చెప్పనా?
తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
సున్నా ఎనిమిది.
సున్నా ఎనిమిది.
తొంభై ఆరు.
తొంభై ఆరు.
తొంభై రెండు.
తొంభై రెండు.
నలభై ఒకటి.
లాస్ట్ నలభై ఒకటి. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి? ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్ ప్లస్. మరి ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చానా?
దొడ్డు వెలగ.
ఎవరు?
దొడ్డు వెలగ.
దొడ్డిబెలగ వాళ్ళు. భరోసా బాగా గిలాలో?
భరోసా. నర్సయ్య.
నెంబర్ చెప్పు.
అరవై అరవై మూడు.
అరవై మూడు.
సున్నా మూడు.
సున్నా మూడు.
పన్నెండు.
పన్నెండు.
యాభై ఆరు.
యాభై ఆరు.
సున్నా తొమ్మిది.
సున్నా తొమ్మిది. రైట్.
జతగాడ.
నువ్వే గ్యాప్ ఇస్తా బాబా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా ఇది గిత్త?
ఇది ఒకటే ఉన్నదని ఒంటిదే.
ఏం చెప్పిన రేట్ ఇక్కడ?
అరవై చెప్పిన.
సిక్స్టీ థౌసండ్ ప్రైస్. మరి అరవై వేలకు చెప్తున్నా. ఏనా పళ్ళు ఉందా?
వేసేదాన్ని.
అన్ని కలిపింది. ఇది ఏ పక్క వస్తుంది?
యా పక్కన కరణిస్తారు పక్కన.
రెండో పక్కల సేద్యానికి గాను ఇరువైపులో వస్తుందట. ప్రస్తుతానికి మార్కెట్లో ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. సింగిల్ ఎద్దు కానీ ఏనా పళ్ళు ఉన్నాయనా కోడిలో? నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా రేట్ చెప్తున్నారు.
వెళ్ళినా.
ఎక్కడి నుంచి వచ్చానా?
కడివెళ్ళనా.
కడవిల వాసిస్తుంది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది.
పంతొమ్మిది.
పంతొమ్మిది.
మూడు రెండు.
మూడు రెండు.
నాలుగు.
నాలుగు.
డబల్ సున్నా.
లాస్ట్ డబల్ సున్నా.
ఉంది ఉండి లేదా?
ఏ ఉన్నాయి చేసిరే.
అవునా? అమ్మనా.
ఎంతకి ఇచ్చేసిన?
యాభై రెండు.
యాభై రెండు. పల పళ్ళ దూడలే కదా ఫ్రెండ్స్. మన ముగితి వాసేసలు మనకు అర్థంగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఫిఫ్టీ టూ థౌజండ్, యాభై రెండు వేలుగా ఈ సైజు గల దూడలను మరి ఇచ్చేశారట.
నువ్వు నీవే కదా. పట్టు పండు పెట్టాను. అవును.
కాడి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు.
ఒకటి పది చెప్పాను.
ఏనా పళ్ళు ఉన్నాయా, కాడి కలిపినాయా?
కలిపినామని
రెండు కూడా. భరోసా నాయనా సేద్యానికి?
భరోసా రెండు ఫుల్.
ఏ పనికన్నా?
ఏ పనికైనా కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. ఈ విధంగా ఉన్నాయి. నేను మాట్లాడుకోవచ్చు అంటారు. ఏనా ఒక్కటే ఉందా ఇది?
కావున నాలుగు వందలతో ఉంది.
ఏనా పళ్ళు ఉందా? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
ఇది యాభై రెండు చెప్పిన.
ఫిఫ్టీ టూ థౌజండ్, యాభై రెండు వేలుగా చెప్తున్నారు. ఇది యాప కోసం గెలానికి.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
రైట్. నెంబర్ యా ఎంత?
మూడు అరవై మూడు మూడు సున్నాలు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఆరు.
అరవై మూడు రెండు సున్నాలు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం అమాస కారణంగా అనుకుంటాను, మార్కెట్లో రద్దీ అయితే తక్కువ కనిపిస్తుంది. పెడదన్న దాంట్లో ఏం జబర్దస్త్
వాడిని పెట్టప్ప ముందు. మా మామయ్యని పెట్టు.
అది. ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
ఆరు బళ్ళు ఉన్నది.
ఆరు పళ్ళలోనే ఉందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్ ప్లస్ మరి ఐదా ఎనిమిదా?
నలభై ఐదు.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అడవిలో వాచెస్.
మూడు ఎనిమిదిలో ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై ఐదు.
మూడు ఎనిమిదిలో ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది లాస్ట్ ఇరవై ఐదు.
మలిసదా.
ఏమబ్బా హీరో ఒక్కడే పెట్టినావు.
చెప్ప.
ఏం చెప్పిన రేటు దీన్ని?
నలభై ఐదు వేలు చెప్పేమన్నా.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఒక్కటే బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి. ఇది యాప కోసం అంటారు గెలానికి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
రాళ్ళదొడ్డి.
నమస్తేనా. నెంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు ముప్పై ఏడు డెబ్బై మూడు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు ముప్పై ఏడు లాస్ట్ డెబ్బై మూడు. ఈ విధంగా ఉన్నాయి కదా. పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళునైనా కాడి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి పదహైదే చెప్తున్నాం.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. హలో,
వరాసి ఆడన్నా డబ్బు కట్టం
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సెంటర్.
సెంటర్ వాసెస్లో. నెంబర్
ఓ జాగరే నంబర్ చెప్పు.
అన్నాడా? ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఎనభై చెప్పిన.
ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు గాను. పళ్ళు రెండు పళ్ళ పళ్ళ దూడ.
పల్లెసులు
ఒక నిమిషం. తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు లాస్ట్ తొంభై ఎనిమిది.
అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది
ప్లస్ మరి కాడి కానివ్వండి, ఈ దూడలు కానివ్వండి, రెండు జతలు ఏ చేసినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
జంప్ ఇడుచుకో, ఏం పొడదు పో.
రేటు నైంటీ సిక్స్ థౌజండ్ ప్రైస్ మరి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు.
తొంభై ఆరు చెప్తాను.
వాళ్ళు కలిపినాయి కదా?
వేసినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాటి.
భరోసా బాగున్నాయా?
బిల్లింగ్ కట్టుకున్నాక డబ్బులు.
Right.
Three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two last eight zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. అన్నా
ఆవుల కల్దా గిట్ల ఆవుల కల్దా గోడ కల్దా మమ్మల్ని పెట్టబ్బా. మమ్మల్ని పెద్ద రెండు రెండు మూరలు తెచ్చామే.
ఏమబ్బా అంత తల చేసి బాబు పెద్ద పెద్ద సైజులు కట్టినండి, ఇట్లా చేస్తే ఎట్లా?
ఇవే బావు కదా,
అట్లాంటివే సీజన్ లేదంటావు,
పెద్ద సైజులు తెచ్చా కానీ అవు బాబు ఇవి బాబు.
కొనేవాళ్ళు లేరంటావు. ప్రస్తుతానికి ఎంత ఇచ్చినారా? ఏం లేదా?
తెచ్చినావా బా?
కానీ ఈ ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పిన రేటు?
డెబ్బై చెప్పాంలే.
డెబ్బై వేలు చెప్తే యాడికి ఇవ్వచ్చు ఫైనల్ రేట్ అయితే?
అవ్వ అరవై ఐదు అరవై ఐదు వచ్చేడు ఇచ్చాము.
అరవై ఐదు వస్తే ఇచ్చేదే.
ఇంకా
మన సుగురు వాసస్సులు ఫ్రెండ్స్, మరి తెలిసిన విషయం మనకు వ్యాపారస్తులు. అరవై ఏం చెప్పినా నా కాడే?
ఒకటి పది చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. కలిపినాయి కదా రెండు పళ్ళు. గెలలు బాపోతాయా? బాపోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ దేవదుర్గ కంపాట నాదే.
దేవదుర్గు మెద్దులు, మీ సొంతూరు కంపడు వాసస్సులు. ఇదొక చేతనే ఇంకా వచ్చినాయా? కంపడు వాసస్సులు వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. నెంబర్ కావాలంటే కూడా లింక్లో ఉంటుంది మన ఛానల్ వీడియో లింక్లో. కంపాడు, పెదికడూరు మండలం, కర్నూలు జిల్లా.
చేసి పెట్టేదా?
అంటే ఉందా ఏనా? పళ్ళు ఉందా? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన rate? Thirty eight thousand price మరి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఒకటి ఈ విధంగా కనిపిస్తుంది నాలుగు పళ్ళ వరుసలో. ఇది ఆ పక్క వస్తే గెలానికి రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? సొమ్మలగూడూరు వాసస్సులు, అన్నవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా?
ఈ విధంగా ఉంది. నెంబర్ అయితే నోటి లేదట, మనం ఏం చేయలేము, ఇక ముందుకెళ్ళిపోద్దాం. రైట్ కదా, క్లైమేట్ డల్ ఉన్నదానికి క్లారిటీ బాగుంది.
క్లైమేట్ ఏ క్లారిటీ
కెమెరా కోసిపోయినాపా కొంచెము నిన్న మన four K four K camera
మరి పది పది పారిపోదాం అనుకుంటా నువ్వు. ఇట్లా మాటలు పెట్టద్దు. ఐదు నిమిషాలు ఇచ్చే వెయిట్ చేస్తావు.
పట్టుకొని పో మరి.
ఇది నాలుగోతో
ఒకరి దాకా పట్టుకున్నాను.
రెండు
ఆరు కాడి జరా పైన అన్ని పట్టుకోమంటే నువ్వేమి నువ్వే కూడా మరి.
ఆరు పళ్ళు ఉంది స్వామి. ఏం చెప్పిన రేటు?
ముప్పై ఎనిమిది చెప్పినాం.
థర్టీ ఎయిట్ థౌజండ్, ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఆ పక్క వస్తుంది గిలానికి, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్క వస్తుంది స్వామి.
ఈ కాడి మీవేనా? అవేం చెప్పినారు? ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
లచ్చమర్ర లక్ష్మీ
లక్ష్మారి వాసిస్తులు, మన మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి సార్. తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు లాస్ట్ యాభై ఎనిమిది.
యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నా కాడి? One lakh forty thousand price, మరి లక్ష నలభై వేలకి చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడి? ఎన్ని పళ్ళ? అవునవునా, మలపూరులో ఉన్నాయంటారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు? మన ముగితి వాసిస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తానికి? ఇది ఒక్క కార్డు. మీ నెంబర్ చెప్పండి. Nine one nine three eight one two eight zero seven last two four అట. రైట్నా? ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట. ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ది కుడిపక్క ఉన్నదాన్ని ఇక్కడ డెబ్బై వేలకు అడుగుతున్నారట. అవునా, చెప్తున్నారు మరి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. అదే
నడుపు మంచి నల్లేక నా ఇట్లా నల్ల నేను మంచి పిలిస్తే ఫోన్ చేస్తే వస్తారా?
ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడి? అన్నీ కలిపినాయి అంటారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? బాపోతాయంటారా? రైతులనే వ్యాపారమా?
రైతులే రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
కలగట్ల వాసేస్తారు. ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
Eight four double nine zero two three six one six.
Eight four double nine zero two three six one six. Right.
రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏజెంట్ వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. ఏం చెప్పినారా భయ్ కాడే?
డెబ్బై చెప్పాను.
సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలుగా చెప్తున్నారు. మీ పేరు?
వీరేష్.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు వేసినాయి.
అది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
జానవాడి.
జాలవాడ వాసెస్. రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.